హాయ్ అండి, welcome to my channel. Present ట్రెండింగ్లో ఉన్న స్కాలప్ డిజైన్ని బ్లౌజ్ frontకి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం frontకి మనం నార్మల్గా రౌండ్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు మార్కింగ్ అనేది ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఒక మార్క్ అనేది చేసుకోండి. మీకు నెక్ ఎక్కడి వరకు కావాలో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. తర్వాత క్యాన్వాస్ పేపర్ని ఒక ఫోల్డ్ చేసుకొని నెక్ ఎక్కడి వరకు కావాలో ఇలా కొలుచుకున్న తర్వాత మీరు బ్లౌజ్కి షోల్డర్ ఎంత పెట్టుకున్నారో అంతా ఇక్కడ మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్కి దాని పక్కనే డ్రా చేసుకోండి.
నెక్స్ట్ 1 ఇంచు కిందికి మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇది నెక్ అనేది స్కాలప్స్ వస్తాయి కదా, షోల్డర్ అనేది జారకుండా ఒక 1 ఇంచు కిందికి మార్క్ చేసుకొని అక్కడి నుండి మనము స్కాలప్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు టోటల్ 6 ఇంచెస్ వచ్చింది. నెక్ లెంత్ 6 ఇంచెస్ ఉంది. అందులోనే నాకు ఒక 1 స్కాలప్ పూర్తిగా రావాలి, ఒకటేమో షేప్లో కలిసిపోవాలి స్కాలప్ అనేది. దానికోసం నేను 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని కింద మళ్ళీ ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఆ మిడిల్లో మనకి స్కాలప్ అనేది రావాలి. నేను ఇక్కడ నార్మల్గానే స్కాలప్ అనేది డ్రా చేస్తున్నా. మీకు ఏదైనా వాటర్ బాటిల్ క్యాప్స్తో కానీ విక్స్తో కానీ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోండి. నేను ఇక్కడ నార్మల్గా షేప్ అనేది ఇస్తున్నా. దానికోసం నేను 2 ఇంచెస్ తీసుకున్నా అని చెప్పాను కదా, అందులో మిడిల్కి మళ్ళీ మధ్యలో 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇట్లా షేప్ అనేది డ్రా చేస్తున్నా. ఇక్కడ షోల్డర్ అనేది 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, దాని పక్కనే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్లోనే నెక్ డిజైన్ వచ్చేలాగా మార్క్ చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత పైన 1 ఇంచ్ తీసుకున్నాం కదా, అందులోకి కలిపేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ రెండో స్కాలప్ నుండి నేను నెక్ డిజైన్ అయితే ఇలా మార్క్ చేసుకున్నాను చూడండి. కొంచెం కింద వి షేప్ లాగా ఇచ్చి ఆ స్కాలప్లోకే కలిపేసుకున్నాను. నేను ఇక్కడ ఎక్కువగా నెక్ అనేది బ్రాడ్గా తీసుకోవట్లేదు. పైన 2 ఇంచెస్ షోల్డర్, కింద 2.5 తీసుకొని నెక్ అనేది డ్రా చేసుకున్నాను. ఇక్కడ మెయిన్గా మనకి బ్లౌజ్కి ఈ నెక్ అనేది డ్రా చేస్తున్నాం కదా, నేను ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. మనము ఈ నెక్ డ్రా చేసుకునే ముందు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ వి షేప్ లాగా ఇచ్చాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని అక్కడ నుండి ఈ నెక్ అనేది డ్రా చేసుకోవాలి. కుర్తీస్కి అయితే నార్మల్గా ఇలా డ్రా చేసుకున్నా ఏం కాదు, బ్లౌజ్లకైతే మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కదా, దానికోసము ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కటింగ్లో ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.